మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరొక నూతన దినం దయచేసిన దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకుందాం. మరి ఈ దినపు వాగ్దానం, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము. మార్కు సువార్త పన్నెండు అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో ఈ మాట రాయబడింది. నిన్ను వలె నీ పొరుగు, నిన్ను ఎటు రీతిగా నువ్వు ప్రేమించుకున్నావు అట్టి రీతిగానే నీ పొరుగు వారిని కూడా అట్టి రీతిగా ప్రేమించమంటున్నాడు ప్రభు. అంటే అదొక ఆజ్ఞ. అంటే మనం ఎంతగానో మనం ప్రేమించుకుంటున్నాం, అలాగే మనం మన పొరుగువారిని కూడా అట్టి రీతిగా ప్రేమించమని ప్రభు ఒక ఆజ్ఞ. కాబట్టి ఆ క్రమం బట్టి మనం నడవాలి. హల్లెలూయా. కాబట్టి మన అందరం కూడా పొరుగువాని ప్రేమించేటప్పుడు ప్రభు మాట చెప్పి ప్రభు చెప్పాడని మనం ఆ పొరుగువాని ప్రేమించేలాగా మనం ఉండాలి తప్ప వేద్యాశ్రితంగా కోపం అసూయతో ఉండకూడదు. ఎవరినైనా క్షమించే హృదయంగా ప్రభు మరి ఇస్కరియోతు యూదాని ఎట్టుగా క్షమించాడు, తను అప్పగిస్తాడని సంగతి తెలిసిండే కూడా ఇస్కరియోతు యూదాను క్షమించాడు. ఎందుకని అతను తనను ప్రేమించి తన పొరుగువాడిని కూడా ప్రేమించాడు. అతనికి ద్రోహం చేసిన వాడే కాకపోయినా కానీ దేవుడు అతన్ని దేవుడు అతన్ని క్షమించాడు. అలా కూడా మనం క్షమించి పొరుగు పొరుగువాని ప్రేమించేలాగా ఉంటే మనం మనం దీవించబడతాం, మన ఆశ్రయించి మన కుటుంబాల సంతోషం సమాధానకరంగా ఉంటాయి. కాబట్టి ఇది మరి వాగ్దానం అంటున్నా సహోదరుడా సహోదరి, నువ్వు ఎట్టెత్తుకున్నావంటే పొరుగువాని ప్రేమించమని, ఇది ఆజ్ఞ, దేవుని ఆజ్ఞ, దేవుని మాట. ఆ మాటకు లోబడినప్పుడు దేవుడు నిన్ను ఆశ్రయిస్తాడు, దీవిస్తాడు. కాబట్టి మనం ఇది నాన్న ఈ వాగ్దానం ఈ వాగ్దానం ధ్యానించుకుని ప్రభువా అట్టిదిగా ఉండే కృప నాకు దయచేలాగా మీరు అందరూ ప్రార్థించమని కోరుతున్నాను. ఈ సమయంలో మీ కొరకు మీ కుటుంబాలకు ప్రార్థిస్తాను. మీరు కూడా నాతో ప్రార్థన. జీవాధిపతి అయిన యేసు ప్రభు పరిశుద్ధుడా, కృపగలవాడా, కనికరమగల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రభా మరొక నూతన దినం దయచేస్తూ ఈ దినమంతా నీ రెక్కల చాటును భద్రపరిచి కాచి కాపాడి దీవించి ఆశ్రయించమని అడుగుతున్నాను తండ్రి, నీకు వందనాలు. ఇదిగో ప్రభు నాయన, ఈ దినం మేము చేస్తున్న మా చేతి పనులు మమ్మల్ని దీవించండి. మా యజమానుల ద్వారా, తోటి పని వారి ద్వారా, ఏ కీడు జర అందరితో సమాధానం, శాంతిని దయచండి, నెమ్మది దయచండి ప్రభావ. ప్రతి ఒక్కరితో సమాధానం. మా యజమానులు నెలలా జీతాలు ఇచ్చకూడదు, ఇచ్చిన జీతం వ్యర్థంగా పోకుండా మా కష్టార్జితం మీరు తినేలాగా మీరు సహాయం చేయమని దీవించమని అడుగుతున్నాను తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఇదిగోనైనా ఎవరైనా బలహీనంగా బిడ్డలుంటే ముట్టండి, స్వస్థపరచండి. నేను స్వస్థపరిచి యెహోవా, నేను స్వస్థపరచండి, విడుదల దయచేయండి. ఎవరైనా సమస్యలతో సమస్యలను విడుదల దయచేయండి. కుటుంబాల సమస్యలు విడుదల దయచేయండి. భార్య సమాధానం పరచండి. యవన కుమారులు కుమార్తెలు తల్లిదండ్రుల మాటలో పడి కృప దయచేయమని అడుగుతున్నాను తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. మీరు సహాయం చేసి మీరు దీవించి మీరు ఆశ మీ కృప చూపించమని అడుగుతున్నాను తండ్రి. ఎంతమంది పనులు లేక మంచి పనులు, స్థిరమైన పనులు దయచేయమని అడుగుతున్నాను తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకున్నాం. ఇదిగో బలహీన ఎవరన్నా హాస్పిటల్ ఐసీయూలో బట్టి ముట్టండి, స్వస్థపరచండి, మీ కృప చూపించి మిమ్మల్ని మీరు మహింపరచుకోమని అడుగుతున్నాను తండ్రి. ఈ రోజు పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకున్న బిడ్డలు దీవించండి, ఆశ్రయం. ఇలాంటి పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకునే కృప దయచేయమని అడుగుతున్నాను తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. అలాగే ఈ ఏ దినం ప్రయాణం వెళ్తున్న బిడ్డలకి క్షేమకరం ప్రయాణం జరిగేలాగా, ఎక్కడికి వెళ్ళినా గమ్యాన్ని చేర్చి కృప దయచేలాగా ప్రార్థించి మరి ఈ దినమంతా మేము చేసిన మా చేతి పనులు మమ్మల్ని మా యజమానులతో అందరినీ దీవించి ఆశ్రయించి కృప చూపించమని, మీకు మహిమకరంగా జీవించే కృప దయచేయండి. మీకే మహిమ ఘనత ప్రభావాలు యేసు పరిశుద్ధ అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా దీవించి ఆశ్రయించును గాక. ఆమేన్. వందనాలు, వందనాలు, ఆమేన్.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.